సమాధానం లేకుండా మనం ఏమి చేయలేము. తినడానికి తిండి ఉన్నా, కట్టుకోవడానికి బట్టలు ఉన్నా, ఆస్తిపాస్తులు ఉన్నా, ఆత్మీయులు ఉన్నా, పిల్లలు ఉన్నా, ఎంతమంది ఉన్నా నీకు సమాధానం లేకపోతే, సమాధానం మీన్స్ నెమ్మది లేకపోతే ఏమైనా ప్రయోజనం ఉందా? ఏం ప్రయోజనం లేదు. సమాధానం ఎప్పుడు ఉండదంటే నెంబర్ వన్, ఆరోగ్యము సరిగా లేనప్పుడు. ఏం సరిగా లేనప్పుడు? మన శరీరంలో ఉన్న ఆరోగ్యము సరిగా లేనప్పుడు మనకు సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. ఆరోగ్యం బాగుంటే ఎంత వరకైనా మనం జీవించవచ్చు, ఏదైనా జయించవచ్చు. సమాధానం ఉండదంటే మన శరీరంతోనే సమస్య. ఇప్పుడు మన శరీరం బాగుంటే మనకేమొస్తుంది? సమాధానం వస్తుంది. ఇప్పుడు ఈ శరీరం చూడండి, చెడిపోయిన చేపలు, చెడ్డ చేపలు తీసి పారవేస్తాడు, మంచి వాటిని గంపలలో చేరుస్తాడు. ఇదే గుర్తుపెట్టుకోవాలి మీరు. అంటే ఇప్పుడు మన శరీరంలో ఏముండకూడదు చెప్పండి? ఏముండకూడదు? చెడు, పాపము, దుష్టుడు, అపవాది, సాతాను ఉండకూడదు. అలా ఉండకూడనప్పుడే మన శరీరానికి ఆరోగ్యం వస్తుంది. హల్లెలూయా. మన శరీరానికి స్వస్థత వస్తుంది. మన శరీరంలో మనకు తెలియకుండా ఏదో చెడు ఉంది. అందుకనే వేరే దేశాల వాళ్ళు ఏం చేస్తారంటే నెల నెల వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటారంట. నెంబర్ వన్ బ్లడ్, రక్తం, రక్తం బాగుందా లేదా. నెంబర్ టూ మొత్తం స్కాన్, గుండె కానీ, బ్రెయిన్ కానీ, తల కానీ, ఊపిరితిత్తులు కానీ, లివర్ కానీ, కిడ్నీలు కానీ అని టెస్ట్ చేయించుకుంటారంట ప్రతి నెల. ఎందుకని? నా దేహము, నా శరీరము ఆరోగ్యంగా ఉందా లేదా. పల్లెటూరులో ఉన్న మనము సంవత్సరానికి కూడా ఒకసారి పో పోతామా? మనలో ఏముందో మనకు తెలియదు, మనలో ఏ అవయవము చెడిపోతుందో కూడా మనకు తెలియదు. అయితే దేవుడు చెప్తున్నాడు, ఆ వలలో ఉన్న చెడ్డ చేపలను తీసి పారవేయండి, మంచి చేపలు తీసి గంపలలో చేర్చండి. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు మనం. దేవుని వాక్యాన్ని మీరు బాగా విన్నట్టే ఈ రెండు విషయాలు చెప్తాను నేను మీకు. ఈ రెండు విషయాలు విని మీరు సమాధానంగా దీవించబడి మీరు ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు. మంచి వాటిని మంచి చేపలు తీసి గంపలో పెట్టండి, చెడ్డ చేపలు తీసి విసిరి పారవేయండి. చేపలు నీళ్ళలో నుంచి బయటికి వచ్చిన తర్వాత కొద్ది నిమిషాలే బ్రతుకుతాయి, అంతే కదా? ఎన్ని నిమిషాలు బ్రతుకుతాయి? కొన్ని నిమిషాలే. నీళ్ళల్లో చేప లేకపోతే ఇంకా బ్రతకదు చేప. అది ఎంత పెద్ద చేప అయినా సరే కొంత సమయం మాత్రమే బతుకుతుంది, తర్వాత బతుకుదన్నా ఇంకా చనిపోతుంది. అది ఎంత పెద్ద చేప అయినా. కారణం ఏంటంటే దాని జీవము, దాని బలము, దాని శక్తి ఎక్కడుంది? నీటిలో ఉంది. హల్లెలూయా. వెరీ గుడ్, మీరు వాక్యం బాగా వింటున్నారు. దాని బలము నీళ్ళే. అయితే ఇప్పుడు గమనించండి, అది బయటికి వచ్చిన తర్వాత చనిపోతుంది. ఎందుకో తెలుసా? దాని బలహీనత ఏంటో తెలుసా? ఏంటి దాని బలహీనత? ఎండ.
అంటే వేడి అగ్ని అనుకోండి, దాని బలము నీళ్లు, తన బలహీనత అగ్ని, వేడి. బయటకు వచ్చిన తర్వాత కొద్ది నిమిషాలకి చనిపోతుంది. ఇప్పుడు మనల్ని తీసుకుందాం. మనిషి కూడా ఎక్కువసేపు బ్రతకాలి అంటే ఎక్కడ ఉండాలో తెలుసా? ఎక్కడ ఉండాలో తెలుసా? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, చదవండి ఒకసారి అక్కడే యాభై వచనం. వీరిని అగ్నిగుండములో పడవేయుదురు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటై ఉండును.
పళ్ళు
యాభై ఒకటి వచనం చదవండి.
వీటినన్నింటిని మీరు గ్రహించితిరా
ఆ వీటన్నిటినీ మీరు గ్రహ గ్రహించితిరా?
అని వారిని అడగగా వారు గ్రహించితిమనిరి.
ఆ చాలు. ఇవన్నీ మీరు గ్రహించారా? ఈ చేపలు తీసి పెట్టేది, ఈ చేపలు పారవేసేది, ఈ మంచి చేపలు గంపలు చేసేది, ఈ విషయాలు మీకు అర్థమైనాయా అని యేసుప్రభు అడుగుతున్నాడు వీళ్ళను. ఎవరిని? శిష్యులను అడుగుతున్నాడు. వాళ్ళు ఏమంటున్నారు? మేము గ్రహించాము, మాకు అర్థమైంది. ఏమర్థమైంది చూడండి, అక్కడ చెప్తున్నాడు దేవుడు మళ్ళా.
ఆయన అందువలన పరలోక రాజ్యములో శిష్యుడుగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధన నిధిలో నుండి
ఆయన అందువలన పరలోక రాజ్యములో శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రియు, చూడండి, శిష్యులలో చేర్చబడిన ప్రతి శాస్త్రియు ధన ధననిధి, ధన అంటే ధనం, ధనం అంటే ఏంటి? డబ్బు. ఆ, తన డబ్బులో నుండి
కొత్త పదార్థములను కొత్త పదార్థములను పాత పదార్థములను పాత పదార్థములను వెలుపలికి తెచ్చు ఇంటి యజమానుని పోలి ఉన్నాడని వారితో చెప్పెను.
ఆ, కొత్త పదార్థములు అంటే భోజన పదార్థం, కొత్త పదార్థములను పాత పదార్థములను బయటికి తెచ్చు చాలు. ఒక యజమానుడంట తన ధననిధిలో అంటే తన ఇంట్లో ఉన్న డబ్బులో నుంచి కొత్త పదార్థం అంటే భోజన పదార్థాలు కొత్తవి, పాత పదార్థాలు కూడా బయటికి తెచ్చిన ఒక ఇంటి యజమానిని పోలి ఉన్నది అని చెప్పాడు. కొత్త పదార్థం అంటే ఏమి, పాత పదార్థం అంటే ఏమి చూద్దాం మనం. కొత్త పదార్థం అంటే ఒకటే, అది పరిశుద్ధమైనది. హల్లెలూయా. పాత పదార్థం అంటే అది మలినమైనది, చెడిపోయినది. ఈరోజు అన్నం వంట వండుతారు, రేపు తినడానికి పనికి వస్తే రావచ్చు, ఎల్లుండి ఏమైపోతుంది? అది పారేయడానికి మాత్రమే పనికి వస్తుంది, తినడానికి పనికి వస్తుందా? ఎందుకని? అది పాత పదార్థంగా మార్చివేయబడింది, అది కొత్త పదార్థంగా మార్చబడలే. మరి కొత్త పదార్థం అంటే ఏమిటి? ప్రతిరోజు కూడా మీ జీవితాన్ని నూతనంగా నువ్వు మార్చుకోవాలి, నూతనంగా నీవు మార్చుకో. ఉదాహరణ, రోజు నీవు ఒకరిని తిట్టేవాడు అనుకో, తిట్టేదాని అనుకో, నువ్వేం చేయాలి ఇప్పుడు దాన్ని? ఇప్పుడు దాన్ని ఏం చేయాలి? నువ్వు మార్చి వేసుకోవాలి. మార్చి వేసుకొని దాన్ని విడిచిపెట్టి కొత్తదాన్ని ఎంచుకోవాలి. కొత్తదంటే ఏంటో తెలుసా? ఆ మాట్లాడే తీరును నువ్వు మార్చుకోవాలి. ఇతరులు ఏం చెప్పాలంటే, అరే ఈయన మా ఇతను కొత్తగా నేర్చుకున్నాడు రా, కొత్తగా మాట్లాడుతున్నాడు రా అంటారు కదా. ఏంటో తెలుసా? నీ జీవితాన్ని పరిశుద్ధమైనటువంటి వాటిలోకి నువ్వు మార్చుకోవాలి. పాత దానిలో నుంచి చెడిపోయినటువంటి నీ జీవితాన్ని, పాడిపోయినటువంటి నీ జీవితాన్ని పరిశుద్ధంలోకి నువ్వు మార్చుకోవాలా. ఈ చేప బయట తీసిన తర్వాత అది కాల్చివేయబడుతుంది. జాగ్రత్తగా వినండి.
దుష్టులను తీసి అగ్నిగుండములో వేస్తే వారు కాల్చివేయబడతారు. కానీ బ్రతికున్న చేప, మంచి చేప కూడా బయట తీసినాక ఏమవుతుంది? అది కూడా కాల్చబడుతుంది. అయితే దుష్టుడు కాల్చబడుతున్నాడు కానీ వాడు పనికి వస్తాడా? వాడు పనికిరాడు. మరి ఈ చేప కాల్చబడుతుంది కానీ అది ఆహారంగా పనికి వస్తుంది. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? చనిపోయిన చేప అది కూడా కాల్చివేయబడుతుంది, కానీ ఇది కాల్చివేయబడినప్పటికీ కూడా ఇది ఆహారంగా పనికి వస్తుంది. కానీ మనుషులు మాత్రము కాల్చివేయబడిన తర్వాత పనికి రావడము లేదు. కారణం, దాంట్లో పాపం ఉంది, దీంట్లో పరిశుద్ధత ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో రెండు వేల సంవత్సరాల క్రితం మన పాపముల కొరకు ఆయన ఏం చేశాడు? తన ప్రాణ త్యాగాన్ని చేశాడు, తన రక్తం కార్చాడు. ఈరోజు చెప్తున్నాడు, నానా విధములైన మనుషులు ఉంటారు, రకరకాలైన మనుషులు ఉంటారు. వాళ్ళు చెడ్డవారు ఉంటారు, మంచివారు ఉంటారు. అయితే చెడ్డవారిని చూసి నువ్వు ఏం చేయకూడదు? వ్యసన పడవద్దు. చెడ్డవారితో నువ్వు సహవాసము చేయవద్దు, మంచి వారితో నేను సహవాసము చేయాలి. ఎందుకని? చెడ్డవారితో సహవాసం చేస్తే రోజుకు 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 రోజు నిన్నేం చేస్తాడు? చెడగొడతాడు, అంతే. నీకు అర్థం కాదు, అది చెడిపోయిన తర్వాత తెలుస్తుంది. నీ రెండు కిడ్నీలు పాడైపోయినాయి, ఇంకా ఆపరేషన్ చేయాలా, ఈ కిడ్నీ తీసి ఒక కిడ్నీ వేయాలని చెప్తాడు డాక్టర్. చెప్తాడా? చాలా మందికి అయ్యో ఎలా చెడిపోయినాయి అంటే, ఇప్పుడు చెడిపోలేదు, అవి ఎప్పుడో చెడిపోయినాయి. ఎప్పుడంట? ఎప్పుడో పది సంవత్సరాల క్రితమే. కానీ నువ్వేం చేయలేదు, దాన్ని తెలుసుకోలేదు, అంతే. నీ లివరు, నీ ఊపిరితిత్తులు పాడైపోయినాయి. అయ్యో ఇప్పుడు పాడైపోలేదు, అవి ఇరవై ఏళ్ళ కిందటనే పాడైపోయినాయి. కాకపోతే నువ్వు తెలుసుకోలేదు, అంతే. ఏది మంచో ఏది చెడో నువ్వు తెలుసుకోకపోవడం ద్వారా నీకు నీవుగానే చెడిపోయావు. ఇది అసలు విషయం. కాబట్టి మన జీవితంలో ఏదైనా చెడు ఉంటే, ఏదైనా పాపం ఉంటే మనం ఏం చేయాలి? దాన్ని ఇప్పుడే చెడిపోయిన చేపను తీసి పారవేసినట్టుగా మన దేహంలో, మన శరీరంలో, మన మనసులో ఉన్నటువంటి చెడును తీసి పారవేయాలి. అప్పుడు నువ్వు దీవించబడతావు. హల్లెలూయా. అప్పుడు నువ్వు కట్టబడతావు. అప్పుడు నువ్వు చేసే ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. నీ దేహంలో ఏ చెడు వచ్చినా, ఏ రోగం వచ్చినా ఈ మనిషి, ఈ రక్తము నిన్ను బాగు చేస్తుంది. అందుకని అంటాడు దేవుడు, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. ప్రార్థన రోగిని స్వస్థపరచడం ఏంటి? ప్రార్థన అంటే ఏంటి? నోటి మాటలే కదా. రోగం ఎక్కడ ఉంది? శరీరంలో ఉంది, మన దేహంలో ఉంది రోగం, లోపల ఉంది. కానీ ప్రార్థన బయట ఉంది. ఈ ప్రార్థన లోపలికి పోతుందా? మరి ఈ ప్రార్థన ఆ రోగాన్ని ఎలా స్వస్థపరుస్తుంది అంటే, నీ లోపల ఉన్న ఆ పాపాన్ని, ఆ చెడును నువ్వు తీసి ఏం చేస్తున్నావు? పారవేస్తున్నావు. కాబట్టి ఈ ప్రార్థన నీ దేహంలోకి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. ప్రియమైన తల్లి, ఒక్కటి మాట గుర్తుపెట్టుకో, నీలో ఉన్న చెడును ఈ రోజు నుంచి తీసివేయి. అది చెడ్డ మాటలైనా, కుటిల మాటలైనా, సాటి మాటలైనా, లేకపోతే ఇరు ఏదన్నా అంటాం అంటాం కదా, ఏమంటారు, దేని మీద పెట్టి తిట్టడం కానీ, ఇరుగు పొరుగు వారి విషయాల్లో పిల్లుల మీద పెట్టి, కోడి మీద పెట్టి, కుక్కల మీద పెట్టి తిడతారు కదా పల్లెటూళ్ళలో. చాలా తప్పు అది, చాలా తప్పు. నీ దేహాన్ని నీవే పాడు చేసుకుంటున్నావు, నీ మనసును నీవే పాడు చేసుకుంటున్నావు. ఇవన్నీ విడిచిపెట్టి నీ దేహంలోకి ఏం వెళ్ళాలంట? నంబర్ వన్, మంచి వెళ్ళాలా. మంచి వాటిని తీసి గంపలలో పెట్టండి అని చెప్పాడు దేవుడు. మంచి వెళ్ళాలి. ఈ రోజు నుంచి ఎదుటి వాళ్ళను తిట్టడము, ఎదుటి వాళ్ళను విమర్శించడం, ఎదుటి వాళ్ళను దూషించడం, ఎదుటి వాళ్ళను కించపరచడం నువ్వు మానుకో, నువ్వు మానుకో. దేవుడు నిన్ను దీవిస్తాడు. అందుకని చెప్తున్నాడు, పరలోక రాజ్యము ఒక ఓలతో పోల్చాడు దేవుడు. ఆ ఓలలో నానా విధములైన చేపలు, నానా రకాలైన మనుషులు ఉంటారు. కానీ అందరితో నీకు పని లేదు. నీ పని నీదే, నీ విశ్వాసం నీదే, నీ బ్రతుకు నీదే, నీ తిండి నీదే, నీ బట్ట నీదే, నీ విశ్వాసం నీదే, నీ కథ నీదే. ఒకరి కథతో నీకు పని లేదు. అప్పుడు ఈ కాల్చివేయబడిన మనుషులు ఎవరంటే ఈ చెడిపోయిన చేపల వంటి వారే. చెడిపోయిన చేపను మనం ఇంట్లో పెట్టుకుంటే మన ఇల్లంతా ఏమవుతుంది? చెడు వాసనతో నిండిపోతుంది. అలాంటిది మన దేహంలో చెడు ఉంటే మన దేహం అంతా చెడిపోతుంది. ఒక రోజున మన దేహాన్ని తీసి, మమ్మల్ని తీసి బయట పారవేస్తే మనుషులు వాటిని కాల్చి వేస్తారు. జాగ్రత్త. అందుకని పరలోక రాజ్యంలో మనం జీవము కలిగి ఉండాలి అంటే, ఈ లోకంలో బ్రతికేంత కాలం మన పిల్లలు మనము దీవించబడాలంటే మనలో చెడు ఉండకూడదు, మనలో మంచి ఉండాలి. ఏముండాలా? మంచి ఉండాలా. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై, అంటే మంచి కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నాయి. సమస్తాన్ని దేవుడు జరిగిస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఎప్పుడు నీ దేహములో, నీ శరీరంలో, నీ మనసులో మంచి ఉండాలి, చెడు ఉండకూడదు. చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? నానా విధములైన చేపలు మనుషులకు సాదృశ్యంగా ఉన్నాయి. అందరూ ఒకలాగా ఉండరు, అందరూ ఒకలాగా ఎప్పుడూ ఉండరు, రకరకాలుగా ఉంటారు. కించపరిచేవారు, శపించేవారు, దూషించేవారు, అన్యాయం చేసేవారు, కీడు చేసేవారు, రకరకాలుగా ఉంటారు. ఎక్కడ చూసినా ఇలాంటి వారు ఉంటారు. కానీ మనం మాత్రం అలాగా ఉండకూడదు. మనం మంచితనం కలిగి ఉండాలి, మనం మంచిని చూపించాలా, మనం మేలు చేయాలా. అప్పుడు దేవుడైన యెహోవాకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఎందుకంటే దేవుడు మన హృదయాలను, మన అంతరంగాలను ఆయన చూసే దేవుడు. మీ హృదయము దేవుని ఆలయమని మీరు ఎరుగరా? ఎవడైనా దేవుని ఆలయాన్ని అంటే ఈ హృదయాన్ని పాడు చేసుకుంటే దేవుడు వాడిని పాడు చేస్తాడు. కాబట్టి మన హృదయాన్ని మనం పాడు చేసుకోకూడదు, మన మనసును మనం పాడు చేసుకోకూడదు. ఒకే మాట గుర్తుపెట్టుకోండి, దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే మంచి చేపలు మాత్రమే ప్రవేశిస్తాయి తప్ప చెడ్డ చేపలు ఏమాత్రము ప్రవేశించలేవు. మంచి చేపలంటే మంచితనం కలిగి, నీతి కలిగి, విశ్వాసం కలిగి, భక్తి కలిగి, దేవుని వాక్యం పట్ల ఆసక్తి కలిగి, దేవుని సన్నిధికి వచ్చేవారు మాత్రమే మంచి కలిగి జీవిస్తారు. వారు ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా వారు దీవించబడతారు. కానీ చెడ్డవారు మాత్రము నానాటికి వారు దిగజారిపోయి వారు విసిరివేయబడి వారు అగ్నిగుండంలో కాల్చివేయబడతారని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్నకాల సమయంలో తల వంచి కళ్ళు మూసుకుందాం, మోకరించి ప్రార్థన చేద్దాం. దేవుని వాక్యం మీతో రెండు మాటలు మాట్లాడి ఉంది. మొదటి మాట ఏంటో తెలుసా? సముద్రము అనగా లోకము, వల అనగా దేవుని వాక్యము, నానా రకాలైన చేపలు మనుషులకు సాదృశ్యము, కొన్ని మంచివి కొన్ని చెడ్డవి. ప్రియమైన దేవుని బిడ్డ, మంచి చేపలు మాత్రమే దేవుడు తీసుకున్నాడు, కానీ చెడ్డ చేపలను మాత్రం ఆయన విసిరి పారవేయమని చెప్పాడు. కాబట్టి ఈ సమయంలో ఒక్కసారి నువ్వు ప్రార్థించి, ప్రభువా, నా లోపల ఉన్న చెడు, నా కుటుంబంలో ఉన్న చెడు, నా లోపల ఉన్న పాపము, నా కుటుంబంలో ఉన్న పాపము యేసు నామములో తొలగిపోవును గాక, వాటిని మేము విడిచిపెట్టుదుము గాక. మంచిని, పరిశుద్ధతను, నీతిని మేము కలిగి ఉండే కృప మాకు అనుగ్రహించండి నాయన. పరలోక రాజ్యము వలతో మీరు పోల్చినప్పుడు వాక్యం అనే మీ వలలో మేము మంచి వారముగా, మీకు ఇష్టమైన వారముగా, ఇగో పరిశుద్ధమైన వారముగా, నీతివంతులముగా మేము నివసించే కృప మాకు అనుగ్రహించండి నాయన. మీరు చేర్చే ఆ గంపలలో మమ్మల్ని చేర్చండి ప్రభువా. మమ్మల్ని విసిరి పారవేయద్దు నాయన, మమ్మల్ని బయటికి త్రోసివేయద్దు ప్రభువా. ఇదిగో మమ్మలను ఈ లోకానుసారంగా జీవించకుండా నీ కొరకు బ్రతికే కృప, మంచి సాక్షి జీవితము మాకు అనుగ్రహించండి నాయన అని చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. కళ్ళు మూద్దాం, కళ్ళు మూసుకుందాం, అందరం కళ్ళు మూసుకుందాం. స్తోత్రం తండ్రి నీకు వందనాలు, తండ్రి నీకు స్తోత్రాలు. హింసకుడు దూషకుడు హానికరుడైన సౌలును విరచితివే, పౌలుగా మార్చితివి. హింసకుడు దూషకుడు హానికరుడైన సౌలును విరచితివి, పౌలుగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా పిలువు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా పిలువు యేసయ్యా, పిలువు యేసయ్యా. ఆశీర్వదించు యేసయ్యా, వీరువు యేసయ్యా. ఆశీర్వదించు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, పిలువు యేసయ్యా. అలయా గోపును నీవు పిలచితివి ఆనాడు, ఆశీర్వదించితివి, ఇశ్రాయేలుగా మార్చితివి. అలయా గోపును నీవు పిలచితివి ఆనాడు, ఆశీర్వదించితివి, ఇశ్రాయేలుగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరువు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరువు యేసయ్యా, వీరువు యేసయ్యా. ఆశీర్వదించు యేసయ్యా, వీరువు యేసయ్యా. ఆశీర్వదించు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరువు యేసయ్యా. యాకోబు మోసగాడై, చెడిపోయిన వాడై, పాపము చేస్తూ, తప్పు చేస్తూ, మోసం చేస్తూ బ్రతికిన యాకోబును దేవుడు చెప్తున్నాడు, యాకోబు, నీలో ఉన్న చెడును, నీలో ఉన్న పాపాన్ని తీసివేయి, నువ్వు ఇశ్రాయేలుగా మార్చబడు, అంటే మంచివాడిగా మార్చబడు. నానా విధములైన చేపలు ఈ వలలో పడినంత మాత్రాన అవన్నీ పనికొచ్చేటివి కాదు. నానా రకాలైన మనుషులు సంఘాల్లో ఉన్నంత మాత్రాన అవన్నీ పనికొచ్చేటివి కాదు. ఎవరైతే పాపాన్ని విడిచిపెట్టి, ఎవరైతే చెడుని విడిచిపెట్టి, అసూయ, ద్వేషము, కపటము, మోసము, వ్యామోహము, బాంధకాలు, చీకటి ఇవన్నీ విడిచిపెట్టి మంచి మార్గంలో నడుస్తాడో వాడు మాత్రమే పరలోక రాజ్యంలో చేర్చబడతాడని దేవుడు యాకోబుతో చెబుతున్నప్పుడు యాకోబు ఆశీర్వదించబడ్డాడు. హింసకుడు, దూషకుడు, హాని చేసేవాడు, కీడు చేసేవాడు, అపహాస్యం చేసేవాడు, ద్వేషించేవాడు పౌలు సౌలుగా ఉన్నప్పుడు అన్ని కార్యాలు చేశాడు, బలాత్కారం చేసేవాడు. దేవుడు చెప్తున్నాడు, మారో, నీలో ఉన్న చెడును తీసివేయి. చెడిపోయిన చేపలు పనికిరావు, బాగా ఉన్న చేపలను కూడా పాడు చేస్తాయి కాబట్టి వాటిని పారవేయాల్సి వస్తుంది. చెడిపోయిన నీవు బాగుపడాలంటే ఒక్కటే మార్గం, నీలో ఉన్న చెడును తీసివేసేయి. సౌలు మొత్తం తన పాపాన్ని తీసివేసుకొని యేసయ్య రక్తంలో కడగబడి దేవుని సన్నిధిలో చేర్చబడి ఉన్నాడు. ప్రియులారా, ఈ మధ్యకాల సమయంలో నీ కుటుంబ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ యొక్క ప్రతి కార్యక్రమాల్లో, నీ దినచర్యలో పాపం ఏంటో, చెడు ఏంటో, అసూయ ఏంటో, ద్వేషం ఏంటో, దేవునికి వ్యతిరేకమైన పని ఏమిటో నీకు తెలుసు కనుక నువ్వు దాన్ని తీసి పారవేయి. లేకపోతే నీ దేహాన్నంతా పాడు చేస్తుంది, నీ బ్రతుకును పాడు చేస్తుంది. అది పాపం కొంచెమైనా సరే అది కాల్చి వేస్తుంది. జాగ్రత్త. ఎప్పుడైతే పాపాన్ని తొలగించుకుంటావో, పాపాన్ని వదిలిపెడతావో, చెడును తీసివేసుకుంటావో నువ్వు దీవించబడతావు. నీ దేహం మీద సాతానుకు అధికారం లేదు. ఇంకా నీ శరీరం మీద రోగానికి ఎలాంటి హక్కు లేదు. నీ దేహాన్ని, శరీరాన్ని పాడు చేసే రోగానికి అధికారం లేకుండా నా యేసయ్య చేస్తాడు.
తండ్రి నీకు స్తోత్రం. నా శరీరం మీద, నా దేహం మీద ఈ రోజు నుంచి సాతానుకు అధికారము లేకుండా గాక.
ఆమేన్.
నాకు ఎలాంటి వ్యాధి బాధలు రాకుండా గాక.
ఆమేన్.
నా దేహము, నా శరీరాన్ని నీకు అప్పగించుతున్నానయ్యా. నాలో ఉన్న చెడును, నాలో ఉన్న పాపాన్ని తీసివేస్తున్నాను ప్రభువా. గంపలో వేయబడిన మంచి చేపల వలె నేను ఉంటాను ప్రభువా. నాకు సహాయం చేయండి తండ్రి. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైన తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నానా విధములైన చేపలు, నానా విధములైనటువంటి మనుషులు వారు పోలి ఉన్నారు. ఆ వలలో పడిన చేపలు మంచి చేపలు మాత్రమే బుట్టలో వేయబడి దానిని భద్రపరచండి, చెడిపోయిన చేపలను తీసి పారవేయండి అని మీ వాక్యం సెలవిస్తే, నాలో ఉన్న చెడును ఈ రోజే ఇప్పుడే మీ సన్నిధిలోనే మీ సముఖములోనే తీసివేస్తున్నాను ప్రభువా. నాలో మంచి ఉండుటకు సహాయం చేయండి. నీ ఆత్మ సహాయం నాకు అనుగ్రహించండి నాయనా. నా దేహము, నా శరీరం మీద ఎలాంటి రోగము, ఎలాంటి అనారోగ్యము ఏర్పాటు చేయకుండా గాక. నా కుటుంబం పట్ల, నా కుటుంబ సభ్యుల పట్ల, నా పిల్లల పట్ల సాతాను అధికారం లేకుండా గాక. వారిని కొట్టివేయండి ప్రభువా, వారికి శక్తి లేకుండా చేయండి ప్రభువా. నీ మీద ఆనుకొని జీవించే భాగ్యం నాకు అనుగ్రహించమని సముద్రంలో వేయబడినటువంటి చేపలు, మంచి బుట్టలలో చేర్చబడిన మంచి చేపలు పరలోక రాజ్యంలో చేర్చబడినట్లు నీ బందలో చేయి వేసే నాకు నీ రాజ్యంలో ప్రవేశించే కృప, యోగ్యత, సమాధానము, నెమ్మది, సంతోషము, ఆనందము నాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో అడిగి బ్రతిమాలి వేడుకొనుచు పొందియున్నాము తండ్రి.
ఆమేన్.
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 హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందరం కూర్చుందాం. దేవుని సన్నిధిలో మనలో ఉన్న పాపమంతా తొలగిపోవును గాక.
ఆమేన్.
దేవుని యొక్క సన్నిధి మనతో ఉండును గాక.
ఆమేన్.
మంచిది. సమయంలో బాప్తిసం తీసుకొని పశ్చాత్తాపడి మారు మనసు పొంది దేవుని సహవాసంలో ఉన్న వాళ్ళు మాత్రమే ప్రభు బల కొరకు సిద్ధపడాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మోకరించుదాం. దేవుని సన్నిధిలో ప్రభు బల కొరకు ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి స్థానిక సంఘ కాపరి దైవజనుడు విజయ్ కుమార్ ప్రార్థన చేస్తారు ప్రభు బల కొరకు.
ప్రార్థన. సర్వశక్తి కలిగిన తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. సర్వాధికారి నీకు స్తోత్రములు. నిన్ను స్తుతిస్తూ కనపరుస్తున్నాం తండ్రి. ఇంతవరకు చక్కగా మీ వాక్య సందేశాన్ని వినిపించినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. మా ముందు ఉన్నటువంటి పరిశుద్ధమైనటువంటి ప్రభు మీ శరీరాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు అయ్యా. నైనా నైనా పితరులు మన్నాను తినిన అరణ్యంలో రాయలిపోయి అటువంటిది కాదు, పరలోకం నుండి దిగివచ్చు ఆహారం నేనే నిజమైన ఆహారం సెలవిచ్చిన దేవునికి స్తోత్రములు, వందనాలయ్యా. అంత్య దినమున నేను లేపుతానని సెలవిచ్చిన దేవా, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే మా అంత్య దినము నేను లేపుతానని చెప్పిన దేవానికి స్తోత్రము తండ్రి. రక్షణకు వచ్చిన నీ బిడ్డలు మరొకసారి దర్శించండి, కార్యం జరిగించండి తండ్రి. నాయన బలహీనతతో ఉన్న ప్రభా నాయన ఉన్నట్లయితే బలహీనతలు కొట్టివేయండి తండ్రి. నాయన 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 ప్రభు శరీరంలో పాలు పంపును ప్రతి ఒక్కరు ప్రభు నా యోగ్యత కలిగి చేతులు వేసేదానికి సాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయోగ్యతను కొట్టివేయమని ప్రార్థన చేస్తున్నాం. మరొకసారి నేను ఆశ్రయిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎన్నికలేని నన్ను ఎన్నికలోనికి తీసుకొని ప్రభా నాయన నీ రక్తం ద్వారా ప్రోక్షించినందుకు నీకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభా నాయన నీ సాక్షులుగా నీ బిడ్డలుగా నిలిచేదానికి, మరణం వరకు నమ్మకంగా నిలిచేదానికి ప్రతి ఒక్కరికి సహాయం అనుగ్రహించమని, ప్రతి వారు వారు పరీక్ష చేసుకొని ప్రభా యొక్క ప్రభు శరీరంలో ప్రభా నీ రక్తముల పాలు పంపులు పొందే కృప దయచేయమని నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము, మహాపరిశుద్ధ స్థలము చేర్చును మన యేసయ్యా రక్తము, మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను, మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 మన పాపిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము, మన పాపిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. మిక్కిలి ప్రియులారా, తలలు వంచి కళ్ళు మూసుకొని మోకరించి కల్వరి శిలువలో ప్రభువు మన కొరకు చేసిన శిలువ యాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన శాపముల కొరకు, మన పాపముల కొరకు ఈ లోకానికి మనిషి కుమారుడుగా వచ్చి మన కొరకు కల్వరి శిలువలో తన ప్రాణము పెట్టిన దేవుడై ఉన్నాడు. కనుక ఈ సమయంలో ప్రభువా, నీ బందలో చేయవేసే భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకే నీకు స్తోత్రాలు నాయనా. నీ సన్నిధి నాతో ఉంచండి ప్రభువా. నాలో ఉన్న చెడు, నాలో ఉన్న పాపము, నాలో ఉన్న అవిధేయత తీసివేయండి ప్రభువా. నీకు స్తోత్రం. పరిశుద్ధముగా యోగ్యముగా నీ బందలో చేయవేసే కృప నాకు అనుగ్రహించండి ప్రార్థన చేసుకుందాం.
తండ్రి నీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పెను. అప్రకారమైన ఒక పాత్రను ఎత్తుకొని, ఇది నా క్రొత్త నిబంధన యొక్క రక్తము, నేను తాగు పర్యంతము బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందరని ఆయన సెలవిచ్చి ఉన్నాడు. కనుక ప్రభు యొక్క బల్ల మీ దగ్గర తీసుకొని రాబడుతూ ఉంటుండగా మీరు యోగ్యముగా ప్రార్థన పూర్వకముగా మిమ్మల్ని మీరు స్వపరీక్ష చేసుకొని వాటిలో చేయి వేయవలసిందిగా నేను కోరుచూ ఉన్నాను. తండ్రి నీకు స్తోత్రం, దేవానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మహిమ పొందుకునండి. అందరం తల వంచి మోకరిద్దాం. దేవుని సన్నిధి మీ దగ్గరకు వస్తున్నప్పుడు మీరు దాన్ని ప్రార్థన పూర్వకంగా తీసుకోవాల్సిందిగా నేను కోరుచూ ఉన్నాను. ప్రభు యొక్క బలాన్ని తీసుకోవడం ద్వారా మనకు నూతన బలము, నూతన శక్తి, ఆయన ఆశీర్వాదం వస్తుంది కనుక. కాబట్టి నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడని ప్రభు చెప్పాడు కనుక ఈ సమయంలో ప్రభు యొక్క బలలో మనం చేయి వేద్దాం. ఇది ప్రభు యొక్క శరీరము. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము, నీ రక్తమే నా బలము. నశించు వారికి నీ సిలువ వెర్రితనముగా ఉన్నది, రక్షింపబడుచున్న వారికి దేవుని శక్తి ఉన్నది. రక్షింపబడుచున్న వారికి దేవుని శక్తి ఉన్నది. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము. ప్రభు యొక్క శరీరము అనగా రొట్టె ఎవరికైనా అందనట్లయితే మీ కుడి హస్తాన్ని చూపించవలసిందిగా కోరుచూ ఉన్నాను. ప్రార్థనపూర్వకంగా మీకు ఇవ్వబడిన ప్రభు యొక్క శరీరము అనగా రొట్టెను మీరు తీసుకోవలసిందిగా కోరుచూ ఉన్నాను. సమకూర్చు నన్ను తండ్రితో యేసు రక్తము, సమస్యలన్నీ తీర్చును యేసు రక్తము, సమస్యలన్నీ తీర్చును యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు అమూల్యమైన రక్తము యేసు.